నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
మగటపల్లిలో అంబరాన్నంటిన sankranti సంబరాలు. డాక్టర్ బిఆర్ ambedkar konaseemajilla Mamidikuduru మండలం మగటపల్లి గ్రామంలో అత్యంత ఘనంగా sankranti సంబరాలు జరిగినట్లు నామాన నాగేశ్వరరావు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో ప్రజలకు ఆనందంగా sankranti పండుగ చేసుకునే అవకాశం కూడా లేదని అన్నారు. కూటమి ప్రభుత్వంలో రైతులకు, ప్రతి పేదవాడికి ప్రతిరోజు sankranti పండుగలా ఉండాలని నామాన నాగేష్ ఆకాంక్షించారు. ఈ సంబరాలకు సహకరించిన ప్రతి ఒక్కరికి నామాన నాగేష్ ధన్యవాదాలు తెలియజేశారు.
డాక్టర్ బిఆర్ ambedkar konaseemajilla Mamidikuduru మండలం మగటపల్లిలో మాకు sankranti సంబరాలు అంబరాన్నంటిని. ఎందుచేతంటే ఈవేళ గత ఐదు సంవత్సరాల నుంచి మాకు ఈవేళ ఈ sankranti సంబరాలు జీరో కింద అయిపోయినాయి. గత ప్రభుత్వంలో ఉండగా జరిగినాయి, మళ్ళీ ఇప్పుడు జరిగినాయండి. ఈవేళ sankranti సంబరాలు అంటే కూటమి ప్రభుత్వంలో ఎలక్షన్కి ఎలా ఓటేయడానికి వచ్చారో అదే రీతిలో ఈ సంవత్సరం జరుగుతాయని, అదే రీతిలో మళ్ళీని తెలంగాణ ఖాళీ చేసి ఆంధ్రప్రదేశ్ని ముంచెత్తిన ప్రపంచం సా చాలా ఏ సామరస్యంగా, ఏ గొడవలు లేకుండా చాలా ఎంత పద్ధతిగా, ఎంత అందంగా జరి మా మగటపల్లి గ్రామంలో ఈవేళ పండగ వాతావరణం ఎక్కడ లేని నుంచి వచ్చి ఎంతో ఆనందంగా జరుపుకున్నటువంటి మా ప్రజలు, మా కమిటీ మెంబర్స్, మా కొట్టి కుర్రోళ్ళు చాలా శాంతియుతంగా, ఎంతో ఆనందంగా, ఎంతో చక్కగా జరుపుకున్న మన konaseemajilla ప్రజలకి, నా కమిటీ తరపులకి అందరికీ కూడా నన్ను సహకరించి, నన్ను కూడా నాకు కూడా బాగా జరిపించామని చెప్పి నాకు కూడా సన్మానం చేసి నాకు సహకరించి పెట్టినందుకు అన్ని కులస్తులకి అందరు అందరూ కూడా చాలా నన్ను బాగా సహకరించారు. ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.